Hi guys, welcome to my channel chill mom. నిన్న ఒక వీడియోలో పార్ట్ వన్లో పట్టు శారీస్ చూసారు కదా. సో ఒకటే వీడియోలో అయితే నా అన్ని శారీస్ చూపించడం కుదరలేదండి. సో అందుకనే పార్ట్ టూ వీడియో కూడా తీస్తున్నాను. సో ఇందులో కూడా కొన్ని శారీస్ అనేవి నేను చూపిస్తాను. ఇందులో మోస్ట్లీ నేను కొన్న శారీస్ అన్నీ కూడా ఆన్లైన్లోనే కొనుక్కున్నానండి. ఒక టూ శారీస్ తప్ప మిగతా శారీస్ అన్నీ ఆన్లైన్లోనే కొనుక్కున్నాను. సో నేను ఆన్లైన్ బిజినెస్ చేస్తాను అనమాట. సో నా దగ్గరే డీలర్స్ దగ్గర నేను తీసుకున్నాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంది కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇన్స్టా ఐడి ఇస్తాను. సో ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయండి. ఇది నా ఫ ఫస్ట్ శారీ అండి, ఈ వీడియోలో ఫస్ట్ శారీ. సో ఇది వచ్చేసి మంగళగిరి సిల్క్ శారీ అనమాట. సో ఇది నేను షాప్లోనే తీసుకున్నాను. అమీర్పేట్లో మన దుర్గా టెంపుల్ పక్కన ఒక మ్యాచింగ్ సెంటర్ ఉంటుందండి, రోహిణి మ్యాచింగ్ సెంటర్ని. సో నేను అందులో తీసుకున్నాను అనమాట. అందులో శారీస్ కూడా ఉంటాయి, చాలా యూనిక్ కలెక్షన్ ఉంటుంది అనమాట. సో అందులో తీసుకున్నాను. ఇది ప్రమోషన్ వీడియో అయితే ఏం కాదండి. సో నేను మామూలుగా చెప్తున్నాను, మామూలుగా ఎక్కడ కొన్నారు అని అని అడుగుతారు కదా బయట తీసుకున్నాం అన్నప్పుడు, అందుకని కోసమనే చెప్తున్నాను అనమాట. సో ఆ షాప్లో అయితే నేను తీసుకున్నాను. ఇది ఇది తీసుకొని కూడా దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అవుతుందండి. కానీ ఇప్పుడు ఈ శారీస్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. So bottle green colour sari, sari అంతా కూడా ఇలాగే వస్తుంది. ఇలా పైన చెక్స్ వచ్చి ఇలా కింద చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి సింపుల్గానే ఉంటుందండి. పళ్ళు కూడా ఇలా ఇలా వచ్చింది పళ్ళు. అండ్ బార్డర్ వచ్చేసి చిన్న కడ్డీ బార్డర్ అండి, స్మాల్గా మన చిన్న చిన్న పార్టీస్కి కట్టుకెళ్ళడానికి చాలా బాగుంటుంది అనమాట. అండ్ నేను బ్లౌజ్ వచ్చేసి శారీలో వచ్చిందే కుట్టించాను. కాకపోతే ఇలా ఇక్కడ క్లాత్ నేను ఇలా పెట్టించుకొని ఈ మిర్రర్స్ ఇవన్నీ నేనే స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇలా ఇక్కడ గోల్డ్ పైపింగ్ వేయించాను. సో ఇక్కడ ఇలా ప్లెయిన్ ఉంటే బాగోదు అన్నట్టు నేను ఇలా వర్క్ చేసుకుందామనే ఉద్దేశంతోనే ఇలా గోల్డ్ క్లాత్ వేసి కుట్టమని, సో దానిలో ఇలా మిర్రర్స్ తీసుకొచ్చుకొని నేను కుట్టుకున్నాను అనమాట.
ఇది సెకండ్ శారీ అండి ఈ వీడియోలో. సో పర్పుల్ కలర్ శారీ, నా ఫేవరెట్ కలర్ అనమాట. Purple colour, bottle green colour and black colour నా ఫేవరెట్ కలర్స్. సో ఇది వచ్చేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. Ameerpet South India shopping mall ఉంది కదా, సో అందులో తీసుకున్నాను ఇది. ఇది మా పాప ట్వంటీ ఫస్ట్ అప్పుడు మామూలుగా అమ్మ వాళ్ళు పెడతారు కదా శారీ, సో అప్పుడు ఇది తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి త్రీ ఫైవ్ అలా పడింది అప్పుడు. సో శారీ మొత్తం నాకు క్లాత్ ఐడియా లేదండి, యాక్చువల్లీ గుర్తులేదు నాకు. ఇలా వచ్చేసి ఇలా అంతా జరీతోటి వీవింగ్ అనమాట, ఇలా లీవ్స్ లాగా. అండ్ అంచు వచ్చేసి ఇది కూడా జరీనే. సో ఇలా టిష్యూ టైప్ వస్తుంది జరీ కూడా, ఇలా కడ్డీ బార్డర్ లాగా వచ్చింది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి పళ్ళు కూడా ఇలా సింపుల్గానే ఉంటుందండి కొంచెం. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందనమాట, ఇలా చిన్న లైన్ లాగా వచ్చి ఇలా ఫ్లవర్స్ వచ్చి లీవ్స్ వచ్చినాయి అనమాట. సో మంచి పర్పుల్ కలర్ శారీ అండి. అండ్ చాలా లైట్ వెయిట్ అనమాట, కట్టుకుంటే కూడా అసలు అంత వెయిట్ అనిపించదు, చాలా బాగుంటుంది. సో బ్లౌజ్కి దీనికి నేను అంతగా ఏం పెట్టించలేదు అప్పుడు. సో మామూలుగా ఇలా పైపింగ్ అది చేయించుకున్నాను అంతే. ఇది నా ఫస్ట్ ఆన్లైన్లో కొనుక్కున్న శారీ అండి. అండ్ నేను మనీ దాచిపెట్టుకున్న నేను దాచిపెట్టుకున్న డబ్బులతోటి కొనుక్కున్నాను అనమాట ఫస్ట్ ఆన్లైన్ శారీ. సో అది కొనుక్కున్నప్పుడు కూడా నాకు భయం వేసింది, అంటే జెన్యున్గా పంపిస్తారో లేదో అని. అండ్ ఇది నేను ఇది కొన్నప్పటికీ నేను ఇంకా ఆన్లైన్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయలేదు అనమాట. సో మామూలుగా ఫేస్బుక్లో చూసి ఒకళ్ళ దగ్గర కొనుక్కున్నాను. సో కానీ వాళ్ళు జెన్యున్గా మంచిగానే పంపించారు. సో అది పంపించినాక ఇంకా ఓకే అని తన దగ్గర నేను ఒక టూ శారీస్ మళ్ళీ పర్చేస్ చేశాను అనమాట. సో ఇదేంటంటే ఉప్పాడ టిష్యూ శారీ అండి. ఇది కొని కూడా నేను దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇది బా మంచి ప్యారెట్ గ్రీన్ అండి. అంటే టిష్యూ కదా, మనకి టిష్యూ యాడ్ అయ్యేసరికి మన ప్యారెట్ గ్రీన్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవ్వదు. సో పళ్ళు వచ్చేసి పింక్ కలర్ వచ్చింది. అండ్ బార్డర్లో కూడా ఇలా పింక్ కలర్ ఇచ్చారనమాట, ఇలా చిన్న లైన్ లాగా. అండ్ ఇక్కడ గోల్డ్ కూడా వచ్చింది, టిష్యూ గోల్డ్ తోటి బార్డర్. సో ఈ ప్లెయిన్ శారీ అంతా కూడా ప్లెయిన్గానే ఉంటుంది అనమాట. సో ఏం డిజైన్ అలా ఉండదు, కానీ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట శారీ. చాలా కంఫర్ట్గా ఉంటుంది, మనకి చిన్న చిన్న పార్టీస్కి కట్టుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా సింపుల్గా వర్క్ చేయించుకున్నాను, మిర్రర్ వర్క్.
ఇలా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చిన్న చాలా సింపుల్గా చేయించుకున్నాను. సో శారీ అంతా ప్లెయిన్ ఉంది కూడా, సో బట్ మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ప్లెయిన్ ఉంటే అంత బాగోదని చెప్పి, సో నాకు హెవీగా అంత ఇష్టం అనిపించదు. సో సింపుల్గా ఉన్నవే నచ్చుతాయి అనమాట. అందుకే ఇంకా సింపుల్గా చేపించేసాను ఈ బ్లౌజ్కి అయితే మాత్రం. ఇది ఇంకొక శారీ అండి. నేను ఇందాక చూపించిన శారీ నుంచి ఇప్పుడు చూపించేవన్నీ నేను ఆన్లైన్లో పర్చేస్ చేసినవే. ఇప్పుడు ఇప్పుడు చూపించే శారీ నుంచి అన్నీ నేను ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసినాక నా డీలర్స్ దగ్గర తీసుకున్న శారీసే అనమాట. సో ఇది కూడా ఏంటంటే బనారస్ శారీ అండి, సెమీ బనారస్. సో ఇవి ఇప్పుడు చాలా వస్తున్నాయి, కానీ ఇవి నేను ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు కొనుక్కున్నాను అనమాట. సో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో కానీ ఇప్పుడు వచ్చేవి కొంచెం క్వాలిటీ డిఫరెంట్గా ఉంటున్నాయి, కానీ ఇది ఇంచుమించు పట్టు శారీ లాగే ఉంటుందండి. ఇది కొంచెం చూడండి, బార్డర్ ఇలా మంచిగా పెద్దగా వచ్చిందనమాట కాంట్రాస్ట్ కలర్లో. ఇది మంచి మెరూన్ కలర్ అనమాట, బ్లాక్ కలర్కి మెరూన్ కలర్ ఇచ్చాడు. ఇది పైన ఏమో ఇలా చిన్నగా ఇచ్చాడు అనమాట బార్డర్. అండ్ మధ్యలో అన్నీ కూడా ఇవి బుట్టీస్ అనమాట, నెమలివి ఉన్న ఇంకా చిన్న చిన్న చక్రాల్లాగా బుటీస్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్లోనే ఇచ్చారండి. మొత్తం ఇలా వస్తుంది పళ్ళు అంతా. అండ్ శారీ అంతా కూడా చక్కగా ఈ బుటీస్ అన్ని శారీ అంతా ఈక్వల్గా వచ్చినాయండి. మామూలుగా మనకి పళ్ళు పాటు వరకు ఎక్కువ వచ్చి తర్వాత కొంచెం ఇలా గ్యాప్ అనేది ఎక్కువ ఉంటుంది ఈ బుటీస్కి. బట్ ఈ శారీస్కి మాత్రం అలా, ఈ శారీకి మాత్రం అలా ఇవ్వలేదన్నమాట. చాలా సేమ్ ఇక్కడ ఎంత గ్యాప్ ఉందో అలాగే వచ్చింది శారీ అంతా కూడా. సో నేను దీనికి బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్తో ఇలా పెట్టించుకున్నాను అనమాట. వెనకాల పోత్లీ బటన్స్ తోటి ఇంకా ఇలా పైపింగ్ వచ్చేసి ఇలా పెట్టించుకున్నాను బ్లౌజ్కి. హ్యాండ్స్ వచ్చేసి మనం ఇక్కడ ఎల్బో వరకు ఉంటుందండి. ఇది ఫిఫ్త్ శారీ అండి. ఇది కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను. సో ఇది కూడా ఏంటంటే ఉప్పాడ సిల్క్. సో శారీ అంతా కూడా ఇలా స్ట్రైప్స్ వస్తుంది అనమాట. ఇది బార్డర్ కింద. సో శారీ అంతా కూడా ఇలా వస్తుంది, త్రీ కలర్స్లో స్ట్రైప్స్ లాగా వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. సో పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది అనమాట, సింపుల్గా ఇలా ఇలా ఈ లైన్స్ ఇచ్చారు గ్రీన్ కలర్ అంతే. సో ఆల్మోస్ట్ రన్నింగ్ లాగానే ఉంటుంది, కానీ ఇది జస్ట్ ఈ లైన్స్ వచ్చినాయి అంతే. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది.
ఇది మంచి పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట. And light weight Uppada silk sarees అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, అదొక బెనిఫిట్ అనమాట. అండ్ మంచిగా మనం చిన్న చిన్న పార్టీస్కి కానీ ఇలా మన పూజలకు కానీ వెళ్ళేటప్పుడు కట్టుకోవచ్చు అనమాట. అండ్ దీనికి వచ్చేసి వర్క్ ఇలా చేపించాను, ఇలా అంతా స్టోన్స్ తోటి, ఇంకా జర్ జర్దోసి అండి ఇది. కానీ ఇలా మాత్రం ఈ వర్క్ మాత్రం చేపించుకోకండి. అండ్ ఇలా చేపించుకుంటే ఏంటంటే ఇది బ్లౌజ్ పాడైపోతుంది. సో మీరు చూడొచ్చు ఇక్కడ నేను ఒక టూ టైమ్స్ వేసుకున్న, ఫస్ట్ టైంకే ఇలా ఈ జర్దోసి అంతా ఇలా పట్టేసి బ్లౌజ్ ఇలా పాడైపోయింది అనమాట. ఇది మీకు కనిపిస్తుందో లేదో, ఇలా పీసులు పీసులుగా వచ్చేసింది చూసారా, ఇలా అనమాట. అందుకే ఈ వర్క్ మాత్రం నేను చేయించుకోవద్దనే చెప్తాను. అన్నప్పుడు నాకు చాలా నచ్చి చేయించుకున్నాను, కానీ చేయించుకున్నాక మాత్రం చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యాను. మొత్తం బ్లౌజ్ అంతా పాడైపోయింది. మళ్ళీ దీనికి ఇంకో వేరే బ్లౌజ్ తీసుకొని కుట్టించుకోవాల్సి వచ్చింది. సో ఇదండి ఫిఫ్త్ శారీ, ఉప్పాడ సిల్క్ శారీ. ఇది ఇంకొక శారీ అండి, ఇది కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి కాంచీపురం పట్టువే. సో శారీ వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా సింపుల్గా ఇచ్చారు. అండ్ శారీ మొత్తము డీర్స్ ఇంకా హార్సెస్ ఉన్నాయండి. ఇదిగో ఇలా థ్రెడ్ వీవింగ్తోనేమో హార్సెస్ వచ్చినాయి అండ్ జరీ వీవింగ్తో ఏమో డీర్స్ వచ్చినాయి. ఇలా శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారనమాట. ఇలా వచ్చింది పళ్ళు పింక్ కలర్లో. అండ్ పళ్ళులో కూడా ఇలా ప్యారెట్స్ జరీ వీవింగ్ తోటి ప్యారెట్స్ అది ఇలా వచ్చిందనమాట. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా చేపించుకున్నాను వర్క్. ఇలా శారీలో అంతా డీర్స్ అవి ఉన్నాయి కదా, సో నేను ఇక్కడ కూడా డీర్ అది వేయించుకున్నాను అనమాట రౌండ్లో. హ్యాండ్స్ కూడా ఇలా వచ్చింది. ఇంకా బ్యాక్ అంతా అలా సింపుల్గా వేయించుకొని హ్యాండ్స్ మాత్రం కొంచెం ఇలా వేయించుకున్నాను, కొంచెం హెవీగా. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు అంతే ఫ్రంట్కి.
ఇది ఇంకొక శారీ అండి, పోచంపల్లి సీకో శారీ ఇది. ఇది వచ్చేసి ఇంకా మెరూన్ కలర్, మెరూన్ కాదు ఇది రెడ్ కాదు, సో ఇంకా middle maroon red mixed colour ఉంది ఇది. సో బార్డర్ వచ్చేసి కలర్ అండ్ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్, ఇంకా ఇదంతా ఈ డిజైన్ అంతా ఎల్లో కలర్ వచ్చింది. అండ్ ఇంకా ఆరెంజ్ కూడా మిక్స్ అయ్యి వచ్చింది అనమాట మెహందీ గ్రీన్ మీద. శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు, మెరూన్ కలర్. ఇలా పళ్ళు వచ్చేసి ఇలా మెరూన్ కలర్ వచ్చింది అనమాట, కాంట్రాస్ట్ కలర్. అండ్ చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది అనమాట. మనకు కట్టుకుంటే కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, సో హెవీ హెవీగా లేకుండా. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా పెట్టించుకున్నాను అనమాట డిజైన్. బ్యాక్ అంతా కూడా ఇలా ప్రిల్స్ లాగా పెట్టించుకున్నాను, చిన్న చిన్న ప్రిల్స్ ఇలా వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా పెట్టించుకున్నాను అనమాట, చిన్న చిన్న ప్రిల్స్. ఇది ఇంకొక శారీ అండి, ఇది కూడా ఉప్పాడ సిల్కే అనమాట. సో శారీ వచ్చేసి ఇలా పీచ్ కలర్ ఇంకా పింక్ కాంబినేషన్లో ఉంటుంది, కలనేత అనమాట. సో పీచ్ ఇంకా పింక్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా పోచంపల్లి బార్డర్ లాగా వచ్చిందనమాట. అండ్ పైన ఇలా గోల్డ్ లైన్స్ లాగా వచ్చినాయి పోచంపల్లి డిజైన్కి పైన కింద. అండ్ పైన వచ్చేసి ఇలా సింపుల్గా ఇచ్చారు బార్డర్. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఇలా సింపుల్గా ఇచ్చారనమాట, కాంట్రాస్ట్ కలర్ పింక్ది. బ్లౌజ్ వచ్చేసి దీనికి నేను కాసుల వర్క్ చేయించుకున్నాను అనమాట. ఇది నేను శారీ తీసుకున్నప్పుడు ఈ వర్క్ బాగా ట్రెండింగ్లో ఉందనమాట. సో ఇంకా అందుకని ఈ శారీకి ఇలా చేయించుకున్నాను. ఇది ఇంకొక శారీ అండి, ఉప్పాడ సిల్క్ శారీ ఇది కూడా. సో ఇది వచ్చేసి మన mustard yellow colour and pink combination అనమాట. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. ఇలా మధ్య మధ్యలో ఇలా బుటీస్ వస్తాయండి, ఇక్కడ సిల్వర్ బుటీస్ వచ్చినాయి. శారీ అంతా కూడా ఒకటి గోల్డ్ ఒకటి సిల్వర్ బుటీ వచ్చిందనమాట. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, చాలా దూరం ఉంది కదా. సో శారీ అంతా కూడా ఇంక ఇలాగే బుటీస్ వస్తాయి అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా పింక్ కలర్ కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు.
ఇలా వచ్చిందనమాట. పళ్ళు వచ్చేసి ఇంకా బూటీస్ కూడా వచ్చినాయి వీటి మీద, కాంట్రాస్ట్ కలర్ మీద. అండ్ మంచి ఈ uppada sarees అన్నీ కూడా చాలా మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. అండ్ మన సింపుల్ సింపుల్ పార్టీస్కి మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట. అండ్ మనకు కూడా పట్టు శారీ కట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది. అండ్ అబ్బా హెవీగా ఉంది అన్న ఫీలింగ్ అయితే అస్సలు రాదనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. సో మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్నా కూడా అంత హెవీగా అబ్బా చిరాగ్గా అనిపించదు అనమాట. సో దీనికి వచ్చేసి బ్లౌజు ఇలా డిజైన్ వేయించుకున్నాను, వర్క్ ఇలా చేయించుకున్నాను అనమాట. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ అదే ఇలా ఇలా వేశారు. అండ్ ఫ్రంట్ సైడ్ ఇలా ఉందండి, ఇలా వచ్చింది. ఇంకొకటి అండి, ఇది ఇక్కత్ సిల్క్ అంటారు కదా, సో అదనమాట. అండ్ ఇదంతా వచ్చేసి పళ్ళు, యాక్చువల్లీ పింక్ దంతా కూడా పళ్ళు అనమాట. సో శారీ వచ్చేసి మన రాయల్ బ్లూ పర్పుల్ మిక్స్డ్ ఉంటుంది అనమాట ఇది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా అనమాట, ఇలా వచ్చింది. ఇక్కడ కింద కడ్డీ బార్డరే. అండ్ శారీ అంతా కూడా ఇలా పర్పుల్ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్ పింక్లోనే వచ్చిందండి. అండ్ దానికి ఇలా నేను వర్క్ చేయించుకున్నాను. అండ్ హ్యాండ్స్కి కొంచెం ఎక్కువ వచ్చేలాగా ఇలా పెట్టించుకున్నాను అనమాట, కొంచెం గ్రాండ్గా వచ్చేలాగా. నెక్కి మాత్రం ఇలా సింపుల్గా వేయించేసుకున్నాను. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా ఇలా వస్తుంది అనమాట, వచ్చింది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. అండ్ ఇవి మోస్ట్లీ నేను ఫస్ట్ చూపించిన టూ శారీస్ తప్ప మిగతా అన్నీ కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను అనమాట. సో చూసారు కదా ఎలా ఉన్నాయి నా శారీస్. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.